ఈవేళ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారు రా కదిలిరా అనేటువంటి కార్యక్రమానికి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో నిర్వహించినటువంటి కార్యక్రమం చూస్తే మరొకసారి chandrababu naidu గారి బ్రతుకంతా కూడా అబద్ధపు బ్రతుకే అనేటువంటిది స్పష్టంగా అర్థమయ్యేటటువంటి రీతిలో ఉంది. ఆయన మాట తీరు కానీ ఆయన ప్రసంగం కానీ ఒక్కసారి మనం గమనిస్తే ఈవేళ ఒక గజ దొంగ ప్రపంచ స్థాయిలో వేరు వేరు దేశాల్లో ఉన్నటువంటి కంపెనీల యొక్క యాజమాన్యాల వాటిని కూడా ఉపయోగిస్తూ ఈవేళ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ లేకపోతే వివిధ శాఖల నుంచి పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడినటువంటి పాల్పడినటువంటి chandrababu naidu రాజమండ్రి చుట్టుపక్కలకు రాగానే ఆయన జైలు జీవితం గుర్తొస్తూ ఉన్నట్టుంది. ఆ సందర్భంగా ఆయన ఏం మాట్లాడుతున్నాడో అసహనంతో మరి ఆయనకే తెలియకుండా పూర్తిగా సెన్స్ అనేటువంటిది వదిలేసి మాట్లాడుతున్నటువంటి తీరు ఇవాళ చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఈవేళ ఒక హత్యలకు కానీ లేకపోతే దోపిడీలకు కానీ అవినీతికి కానీ లేకపోతే వెన్నుపోటు రాజకీయాలకు కానీ care of address Chandrababu Naidu. అటువంటి chandrababu naidu ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా ఈ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గం యొక్క శాసనసభ్యుల మీద ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈవేళ ఖచ్చితంగా ప్రజలు రాబోయేటటువంటి రోజుల్లో దానికి తగినటువంటి బుద్ధి ఓటు రూపంలో చూపిస్తారనేటువంటి చెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. chandrababu naidu గారికి నిజంగా ప్రజల్లో నాకు బలం ఉంది, నా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి దమ్మే గనక ఆయనకుంటే ఈవేళ జనసేన పార్టీనో లేకపోతే పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకునో ఏళ్ళు పట్టుకునో అదే పనిగా మిగతా పార్టీల వాళ్ళని వెంబడి తిరిగి వాళ్ళ దగ్గర ప్రాకులాడి వాళ్ళ పొత్తు కోసం వేంపర్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఈవేళ తన కాళ్ళ మీద తను నిలబడగలిగేటటువంటి పరిస్థితి కానీ, తనని ప్రజలు నమ్ముతారు విశ్వసిస్తారనేటువంటి ఒక నమ్మకం కానీ తనకి లేకనే ఈవేళ పొత్తుల మీద ఆధారపడి రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి chandrababu naidu గారు. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఆయన తరపున రెండు నియోజకవర్గాల్లో నేను ప్రకటిస్తున్నాను అని చెప్పి ఆయన తాలూకు అభ్యర్థులను లేకపోతే ఆయన తాలూకు సంబంధించినటువంటి నియోజకవర్గాలను ప్రకటించినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్గా వాళ్ళల్లో ఉన్నటువంటి కార్యకర్తలే తోసేస్తే వేళ chandrababu naidu కింద పడిపోయేటటువంటి వేదిక మీద నుంచి కింద పడిపోయేటటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అంటే ఎంత హీనంగా chandrababu naidu గారు దిగజారిపోయాడు, ఆయన రాజకీయాలు ఆయన పార్టీలో ఉంటున్నటువంటి ఇంటర్నల్ పరిస్థితి ఏ స్థాయికి దిగజారిపోయింది. కారణం ఏంటంటే ఈవేళ దమ్ముగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒక్కడనే సింగిల్గా వస్తా, నా పార్టీ తరపున నేను ఒక్కడనే పోటీ చేస్తా అని చెప్పి ఈవేళ ధైర్యంగా ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ఈవేళ ఈ పార్టీలు పొత్తులు ఏ ప్రయోజనాల కోసం ఎవరి స్వార్థం కోసం మేము అందరూ కలిసి పోటీ చేస్తున్నారనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈవేళ మీ పార్టీ నాయకులే మిమ్మల్ని తోసేసే పరిస్థితి వచ్చింది అని అంటే మీరు ఎక్కడికి పడిపోయారు అనేటువంటిది ఒకసారి ఆలోచన చేసుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
రాజా అంటేనే బ్లేడ్ బ్యాచ్.
chandrababu naidu గారికి నా మీద ఏమీ ఏమని విమర్శించాలో తెలియని పరిస్థితుల్లో బ్లేడ్ బ్యాచ్ అనో లేకపోతే ఇంకోటో ఆయన తయారు చేసినటువంటి ప్రే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని ఆయన కార్యకర్తలో లేకపోతే ఆయన సైన్యమో ఈవేళ ఏదైతే చేస్తూ ఉన్నటువంటి పనులని అవతల వాళ్ళని, అంటే పచ్చ కామెరలు ఉన్నటువంటి వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టుగా ఇవాళ అదే పనిగా ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రతి ఒక్కరిని ఏదో రకంగా బ్లేడ్ బ్యాచ్ అని, లేకపోతే కొండలు తవ్వేస్తారని, లేకపోతే ఇసుక తవ్వేస్తారని ఇలా తెలుగుదేశం ప్రభుత్వంలో సీతానగరం మండలంలో ఈవేళకి వెళ్ళి ఒకసారి మీరు ఎక్కడ అడిగినా చెప్తారన్న ఏ స్థాయిలో ఇసుక దోపిడీ జరిగింది రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో అనేటువంటిది. ఈవేళ ఆ రోజుకి ఈ రోజుకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఒకసారి గమనిస్తే ప్రజలే చెప్తారు, వాళ్ళ నోటితో వాళ్ళు చెప్తారు, ఇవాళ మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి chandrababu naidu గారు ఈవేళ మమ్మల్ని ఏదో బ్లేడ్ బ్యాచ్ అనో లేకపోతే ఇంకోటో అంటే ప్రజలు వాళ్ళు చెప్పాల్సినటువంటి సమాధానం ఎన్నో రోజుల్లో లేదు. ఖచ్చితంగా ఇంకో రెండు నెలల లోపు ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఎవరు బ్లేడ్ బ్యాచో లేకపోతే ఎవరు రౌడీలో, ఎవరు అవినీతి పరులో, ఎవరు వెన్నుపోటు రాజకీయాలు చేస్తారు, ఇవన్నీ వాళ్ళే తేల్చడానికి సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళు చెప్పకపోయినా ఇక్కడ నాయలు చెప్పిస్తారు అనుకోవచ్చా?
అంతే కదన్నా, ఎవరో రాసిచ్చిన స్క్రిప్టు ఆయనకి ఏంటంటే ఏదోలాగా బురద జల్లేస్తే రాజకీయంగా ఆయనకి ప్రయోజనం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే మన మీద విమర్శలు చేయడం తప్పితే వాస్తవానికి ఈవేళ ఈ స్థాయిలో ప్రజలతో మమేకమై, అంటే బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత శాసనసభ ఈ యొక్క వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ స్థాయిలో ఎమ్మెల్యేలు ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వడం కానీ, గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందినయా లేదా, వాళ్ళకి ఏ రకంగా మంచి చేసాం, ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి అనేటువంటి తెలుసుకునేటటువంటి ప్రయత్నం కానీ గతంలో ఎప్పుడూ జరిగి ఉండదు. ఇవాళ అదే మాదిరిగా నేను కూడా ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క ఆదేశం మేరకు వాళ్ళు పిలిపించినటువంటి గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా దాదాపుగా లక్ష ఇల్లులు ఉంటే దాదాపుగా డెబ్బై డెబ్బై ఐదు వేల ఇల్లుల్ని నేనే స్వయంగా ప్రతి గడపకి వెళ్ళి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలను తెలుసుకునే కార్యక్రమం ఆ స్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళాం. అందుగురించి ఆ అక్కస్తోనే ఏదో రకంగా వాళ్ళు ఈ నియోజకవర్గంలో గెలిచేటటువంటి పరిస్థితి లేదు, చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. ఎన్ని సర్వేలు చేయించినా లేకపోతే వాళ్ళ ఏజెన్సీలు వచ్చి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్లు తీసుకున్నా కూడా చాలా స్పష్టంగా ఖచ్చితంగా తిరిగి మళ్ళీ రాజానగరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా భారీ మెజారిటీతో గెలవబోతా ఉందనేటువంటి ఉద్దేశంతోనే ఈవేళ ఏదో రకంగా మనమే బురద జల్లాలనేటువంటి ప్రయత్నం తప్పితే మరొకటి కాదు.